జై వాసవి. అందరికీ నమస్కారం అండి. ఈ అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్ ద్వారా ఇలా అందరినీ కలవటం చాలా హ్యాపీగా ఉంది. వాసవి గారికి ధన్యవాదములు. నేను మా అమ్మమ్మ గారి గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను మా అమ్మమ్మ గారి ఇల్లు ఎప్పటికీ మిస్ అవ్వలేదండి. ఎందుకంటే నేను ఆ ఇంటికే కోడలుగా వచ్చాను. మా అమ్మమ్మకి ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు. నేను పెద్దామ కూతుర్ని. మూడో అబ్బాయికి ఇచ్చి చేసుకున్నారు. మేము వేసవి సెలవులకి చిన్నప్పుడు బాగా ఆడుకునేవాళ్ళం. అక్క చెల్లెళ్ళం అందరము కూడా వచ్చేవాళ్ళం. అన్నదమ్ములు అందరము, పిల్లలందరం కలిసి బాగా ఆడుకునేవాళ్ళము. మా అమ్మమ్మ గారు కేశవనామాల మేలుకొలుపులు చాలా బాగా పాడతారండి. అందరం లైన్గా పడుకున్నప్పుడు ఆమె పొద్దున్నే కేశవనామాలు పాడుతూ ఉంటారు. మా అమ్మ మమ్మల్ని డిస్టర్బ్ చేయమాక, పడుకోనివ్వని గొడవ చేసేవాళ్ళం. అయినా కానీ ఒప్పుకునేది కాదు. ఫ్యాన్ ఆపేసి వెళ్ళిపోయేది. మళ్ళీ మేము లేచి ఫ్యాన్ వేసుకోవడం అలా చేసేవాళ్ళము. చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునేవాళ్ళమండి. అమ్మమ్మ గారి ఇల్లు అంటే చాలా బాగుంటుంది, ఆ ఫీలింగే వేరు. ఎలక్ట్రిక్ పోల్ పట్టుకొని ఒకసారి నేను ఆడుకుంటూ ఉంటే నాకు అది షాక్ కొట్టింది. నాకు తెలియలేదు, చాలా చిన్నపిల్లనప్పుడు. మా తమ్ముడుండి షాక్ కొట్టిందిరా అని చెప్పానంటే, మా తమ్ముడు అక్క తడి చేసుకొని పెడితే షాక్ కొట్టదక్క అని చెప్పని చెప్పాడు. నాకు తెలియక తడి చేసి పట్టుకున్నాను. అప్పుడు ఇంకొంచెం ఎక్కువ షాక్ కొట్టింది. అప్పుడు అన్నాడు, తడి దానికి పని కరెంటు పనికి రాదక్క అని చెప్పాడు. అది నేను ఒక పాఠం నేర్చుకున్నట్లయింది. కానీ అందరూ పాపం వాడిని అరిశారు, ముందు చెప్పాలి కదా, అలా చెప్పకూడదు కదా అని చెప్పని. మా అమ్మమ్మ గారు రాగి సంకటి చాలా బాగా చేస్తారు. పండగకి పండగలకి అందరికీ తలంటి స్నానం చేపిస్తుంది. తల బాగా అంటుతారు తల ఆముదంతో. మాకు తల స్నానం చేయటం రాదు అంటే తనే అందరికీ చేస్తారు. మాకు అందరికీ అక్క చెల్లెళ్ళందరికీ లాంగ్ హెయిర్ చాలా పొడవుగా ఉంటుంది. ఆమె చాలా ఓపికగా చేస్తారు అన్ని పనులు. పిండి వంటలు కూడా చాలా బాగా చేస్తారు అమ్మమ్మ. ఇలా అందరం చాలా హ్యాపీగా గడుపుతాము. ఒకసారి మా మా పెద్ద మామయ్య గారు అమ్మాయి పెళ్ళయింది టెన్ ఇయర్స్ బ్యాక్. అప్పుడు అన్నయ్య వాళ్ళు, అక్కయ్య వాళ్ళు అందరూ కూడా ఫ్యామిలీలతో వచ్చారు. మనవలు మనవరాళ్ళు అందరూ ఫ్యామిలీలతో వచ్చారండి. వస్తే ఇంక అందరము, అంటే నేను ఈ ఇంటికే కోడలిని కాబట్టి అందరూ మా ఇంటికే వచ్చారు. వస్తే అందరం కూర్చొని టిఫిన్ చేస్తూ సరదాగా అందరం కూర్చున్నాము. కూర్చుంటే అందరం సర్కిల్గా కూర్చొని అప్పుడు అమ్మమ్మ నోట్లో పెట్టేది. ఇప్పుడు ఎవరి వైఫ్కి ఎవరి హస్బెండ్కి వాళ్ళ నోట్లో పెట్టుకుంటున్నాము. అయినా కానీ అమ్మమ్మ గారిల్లు అమ్మమ్మ గారిల్లు ఆ మజానా వేరు. చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటికైనా ఎన్నేళ్ళైనా పెళ్ళైనా పిల్లలున్నా అమ్మమ్మ గారిల్లు అంటే అమ్మమ్మ గారిల్లేనని చెప్పని అన్నయ్య అన్నారు. అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
మేము గచ్చకాయలు ఉంటాయి కదండి చిన్నపిల్లలప్పుడు, అవి ఇలా కింద నేల మీద గీకి ఇలా పెడితే వేడి అవుతాయండి, సెగ కాలుతాయి చేతులు. అలా ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళం అలా పెట్టుకుంటూ కూడా ఆడుకునే వాళ్ళము. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి బ్యాక్ సైడు వాసవి మాత సత్రం కన్స్ట్రక్షన్ జరుగుతుంది అప్పుడు. అప్పుడు బాగా దొరకకుండా ఒకరికొకళ్ళము అందరం చాలా బాగా ఆడుకునేవాళ్ళం. ఎంతకీ ఆడే అంటే బ్యాక్ సైడే కాబట్టి చీకటి పడ్డా కానీ ఆడుకునేవాళ్ళం. ఎంతకీ రారు, అవుట్ అవ్వరు. అలాంటప్పుడు ఏం చేస్తాం, ఏ కాలికో చేయికో దెబ్బ తగిలిందని చెప్పని ఆ గట్టి కేకేస్తే అప్పుడు అందరూ వచ్చేవాళ్ళము. అలా చాలా హ్యాపీగా ఆడుకునేవాళ్ళమండి. అంటే ఎన్ని చెప్పాలన్నా గుర్తు రావట్లేదు ఒక్కోసారి, కానీ అన్నీ చాలా స్వీట్ స్వీట్ మెమరీస్ అండి. నేనైతే ఇప్పటికీ మిస్ అవ్వలేదు. అమ్మమ్మ గారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో చనిపోయారు. ఆమెకు అప్పటికి తొంభై నాలుగు సంవత్సరాలండి. ఆమె అప్పటికీ కూడా చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. చనిపోయే వరకు కూడా ఆమెకు గవ్వలాట అంటే చాలా ఇష్టం అండి. గవ్వలాట ఆడేవాళ్ళు. ఆమెకు చెయ్యి ఫ్రాక్చర్ అయినప్పుడు కూడా ఆడలేకపోయినా ఎదుటి వాళ్ళు ఆడుతుంటే వాళ్ళకు పందెం పెట్టడము అలా చూసి ఎంజాయ్ చేసేది. నా పెళ్ళయ్యాక కూడా పనంతా అయిపోయాక మేమిద్దరం కూర్చొని కూడా ఆడుకునేవాళ్ళం. మా వారు భోజనానికి వచ్చినా కానీ ఆయనే పెట్టుకొని తింటా, వాడే పెట్టుకొని తింటాడులే, నువ్వు మన ఇద్దరం ఆడదామని అంటది. ఆమెకు అంత పిచ్చండి గవ్వలాట అంటే, చాలా ఇష్టము. ఒక్కపొడి అలవాటు ఉంది ఆమెకి బాగా. దైవభక్తి చాలా ఎక్కువ. ఆమె చనిపోయే వరకు కూడా అన్ని గుళ్ళు గోపురాలు ప్రతిరోజు డైలీ ఏదో టెంపుల్కి వెళ్ళొస్తారు. ఇంట్లో అంటూ ఖాళీగా ఉండరండి. ఎప్పుడు ఆమె పుస్తకాలు బాగా చదువుతారు. చదివింది మూడవ తరగతి అయినా కానీ ఆమె భగవద్గీత, విష్ణు సహస్రనామం ఇలాంటివన్నీ చాలా బాగా చదువుతారండి. డైలీ చదువుతారు. గురుచరిత్ర పారాయణం ఇలాంటివన్నీ చేస్తారు.